ఎలాంటి preservatives లేకుండా బయట దొరికే రుచితోనే ఇంట్లోనే పిల్లలకి ఇలా హెల్దీగా jam చేసి పెట్టండి. ఈ హెల్దీ jam కోసం క్యారెట్, యాపిల్స్, బీట్రూట్ చెక్కు తీసుకుని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకున్నాక వీటిని స్టీమర్ ప్లేట్ లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టీమర్ లో కొద్దిగా నీళ్లు వేసుకుని హై ఫ్లేమ్ లో మరిగించి ఈ ప్లేట్స్ ని అందులో ప్లేస్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ లోనే 15 నుంచి 20 నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకుని వీటిని బయటికి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ లో వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే ఒక అర టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యూరీ అంతా కూడా ఒక మందపాటి కడాయిలో వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించాక అరచక్క నిమ్మరసాన్ని వేసి మరొకసారి కలిపి ఇందులో అరకప్పు వరకు బెల్లం సుమారుగా 100 నుంచి 120 గ్రాముల వరకు వేసుకుని కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తుండగా jam కాస్త రంగు మారుతుంది, అలాగే దగ్గర పడుతుంది. స్పూన్ తో ఇలా కాస్త jam తీసుకుని వంచి చూడండి. jam అయితే కిందకి జారట్లేదు కాబట్టి కరెక్ట్ గా ఉడికినట్టు. చల్లారాక దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్ గానే ఉంటుంది.